హాయ్, మనం ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి సంక్రాంతి కానుక కింద ఏవైతే డిఏ, డిఆర్ ఏరియర్స్ అలాగే కాంట్రాక్టర్స్కి ఏదైతే బకాయిలు చెల్లించడానికి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దాని గురించి అయితే ఆ డీటెయిల్స్లోకి అయితే మనం చూద్దాం. అయితే మనం ఆ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల పది మందికి అది ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ friends or family members WhatsApp గ్రూపుల్లోకి ఈ ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. సో అందులో అయితే జాయిన్ అయ్యి ప్రతిరోజు వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీరు ఆ ఛానల్లో చూడొచ్చు. సో ఆ ఛానల్ని ఫాలో అవ్వండి, వాట్సాప్ ఛానల్ని. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మనం డీటెయిల్స్లోకి వెళ్తే వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో, అలాగే పెన్షనర్స్ ఉన్నారో, అలాగే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళ కోసం సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది. అదేంటనేది ఒకసారి మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇక్కడ మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెండింగ్ ఏవైతే బిల్లుల కోసం ఎదురు చూస్తున్న కాంట్రాక్టర్ల కోసం ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ఇచ్చింది, తెలిపింది. అదేంటంటే సంక్రాంతి పండుగ కానుక కింద సుమారు రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల నిధులను విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇక్కడ గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న డిఏ, డిఆర్ ఏరియర్స్తో పాటు వివిధ అభివృద్ధి పనుల బిల్లులను క్లియర్ చేయడంతో లక్షలాది మంది లబ్ధికి చేరు లక్షలాది మందికి లబ్ధి చేకూరుతుందని చెప్పి ఈ విధంగా మనం చెప్పొచ్చు. అయితే ఎవరెవరికి ఎంత విడుదల అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి మనం చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు ఇవ్వాల్సిన పెండింగ్ డిఏ అలాగే డిఆర్ ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోసం ఒక వెయ్యి వంద అంటే పదకొండు వందల కోట్లు కేటాయించింది. అయితే ఏదైతే బడ్జెట్ ఇప్పుడైతే ఆర్థిక శాఖ పంపించిందో దాంట్లో అయితే పదకొండు వందల కోట్లు అయితే ఈ వీళ్ళకి కేటాయించడం జరిగింది. ఎవరికంటే అంటే ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్ల కోసం పదకొండు వందల కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఇక్కడ విధి నిర్వహణలో అలసిపోకుండా పనిచేసే పోలీసుల కోసం ఇక్కడ పోలీసుల కోసం కూడా ఇవ్వాల్సిన ఏవైతే సరెండర్ లీవులు ఉన్నాయో సో అవి చెల్లింపుల కోసం ఇక్కడ అది కాకుండా నూట పది కోట్లు అంటే పద నూట పది కోట్లు మంజూరు చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సాగుతున్న ఏవైతే అభివృద్ధి పనులు ఉన్నాయో ఎవరైతే చేస్తున్నారో ఈఏపీ, నాబార్డ్, సాస్కి, సిఆర్ఐఎఫ్ ఇలాంటి పనులు ఎవరైతే కాంట్రాక్టర్స్ చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్స్కి చెల్లించవలసిన ఒక వెయ్యి రెండు వందల నలభై మూడు కోట్లు అది కూడా క్లియర్ చేసిందని చెప్పి ఇక్కడ ఆర్థిక శాఖ పంపించిన ఉత్తర్వులు అయితే మనం చూడొచ్చు. ఇక్కడ మనకు చూస్తే మొత్తంగా ఈ మూడు వివిధ కేటగిరీలకు సంబంధించి ఎవరెవరికి ఎంత అనేది కూడా మనం ఇక్కడ మనం చూసాం. సో ఇవంతా కలిపి రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్లు అనేది నిధులు అనేది విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఐదు పాయింట్ ఏడు లక్షల మంది ఎవరైతే ఉద్యోగులు అలాగే రిటైర్డ్ ఉద్యోగులు అలాగే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేరుగా ప్రయోజనం క కలగనుందని చెప్పి ఈ విధంగా మనం చెప్పచ్చు. అంటే ఫైవ్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ ఎవరైతే ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ ఏడు లక్షల మంది, అంటే ఇక్కడ మొత్తంగా మనకి ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, ఈ ప్రభుత్వ ఉద్యోగుల్లో మళ్ళీ సపరేట్గా పోలీసులకు కూడా సరెండర్ లీవులకు సంబంధించి నూట పది కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. సో పండగ ముందు ఈ నిధులు విడుదల చేయడంతో ఉద్యోగ వర్గాల్లో అయితే హర్షం వ్యక్తమవుతుంది. అయితే ఇక్కడ మనకి ఆల్రెడీ డిఏ ఏరియర్స్ అనేవి బకాయిలు ఉన్నాయి కాబట్టి అవి ఎలాగా అవి ఎలా విడుదల చేస్తారని చెప్పి అదే కొంతగా కొంత సందిగ్ధత అయితే ఉద్యోగుల్లో ఉంది. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ ఇచ్చిన జీవో ప్రకారం ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అదే ఏదైతే ఇవి ఉన్నాయో డిఏ బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా ఇది విడుదల చేయడానికి సంబంధించి ఒక సిపిఎస్ ఉద్యోగులకి అలాగే ఓపీఎస్ ఉద్యోగులు సెపరేట్గా ఒక జీవో అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదైతే లాస్ట్గా డిఏ రిలీజ్ చేశారో సో దానికి తోడుగా ఇప్పుడైతే డిఏ ఎరియర్స్ ఇస్తారు అని చెప్తున్నారు. అయితే ఎలా ఇస్తారనేది కూడా ఇక్కడ మనం చూడొచ్చు.